నీకే సపరేట్ ఏం కాదు, నేను వేసుకోనా?
చూపియవా?
మనం మనం పోతే మనం వేసుకుందుము, అది పోతే అది వేసుకుంటుంది.
డైరెక్ట్ దింపుతున్నావు.
ఎప్పుడు వేసుకొని తిరుగుతావా దాన్ని?
ఇప్పుడు గిట్ల పండగకో ఎటన్నా ఫంక్షన్ పోయేటప్పుడు వేసుకోరు.
కానీ ఖరాబ్ కావా?
ఎందుకు ఖరాబ్ అవుతుంది? మీరు మీరు కాపాడుకునే తీరుని బట్టి ఉంటుంది.
ఎందుకు ఖరాబ్ అవుతుంది?
గంత కడకి ఎందుకు ఇంపినవే?
నాది మొన్నటిదాకా నాది మతకలేదు, ఇంకా నాదే నువ్వు ఒకసారి వేసుకోకపోతే రెండు సార్లు.
కడకి ఇంపుకుంటే అలా పెట్టుకోవడానికి పెట్టుకుందువుగా
ఎండ్లో పెట్టుకుంటావు.
కానీ ఎంత ఎంత డబ్బా లేదా మరి దానికి?
డబ్బాలే.
దీనికి డబ్బు ఉంది.
నా డబ్బా రాలేదు, దానికి కవర్ వచ్చింది.
డబ్బా రాలే.
కవర్ వచ్చింది.
దీనిలో పెట్టచ్చు రెండు
అది సేమ్ ఉన్నట్టుంది.
పెట్టరాదు.
కాదు, వేరు వేరు మోడల్. ఇందులో కవర్తో పాటు ప్యాకింగ్ వచ్చింది, ఇంకా డబ్బా వచ్చింది.
మంచిగా ఉంది ప్యాకింగ్.
అందులో పెట్టి
అందులో పెట్టచ్చు, రెండు రెండు పెట్టచ్చు, రెండు పెట్టచ్చు.
రెండు సేమే ఉన్నాయి కొంచెం.
కాదు, రెండు సేమ్ కాదు,
అది బిళ్ళలు వచ్చినాయి నడుము పూసలు.
రెండు సేమ్ కాదు.
వేరు వేరు తీసుకున్నా. చెవుల కమ్మలు ఒకటే సేమ్ ఉంటాయి రెండింటికి.
ఇది పూసలు ఎక్కువ వచ్చినాయి నడుమ, దానికి బిళ్ళలు వచ్చినాయి అంతే.
ఇట్లా పట్టుకొని చూపి చెవుల కమ్మలు.
ఆస్తికి తెప్పిస్తేమో
ఎంతనే చెప్పయ్యా?
రేటు చెప్పారు, దాని ఉండదా పేపర్ మీద తొమ్మిది కలిసి ఎంతనో.
అవిటి మీద ఉండే
ఇందులో లేదా రేటు?
ప్రీపెయిడ్ కదా.
మీరు మీరు ఎంత ఇచ్చిర్రు తెలియదా?
ప్రీపెయిడ్ కదా. అంటే ఒక్కదానికి ఒక్క పది రూపాయలు పది రూపాయలు చేంజ్ పడ్డది. నూట ఎనభై ఏడు ఒకటి, నూట డెబ్బై ఏడు ఒకటి.
నూట ఎనభై ఏడు కదా,
ఇది కావచ్చు నూట ఎనభై ఏడు, అది నూట డెబ్బై ఏడు కావచ్చు.
అంటే పది రూపాయలు తక్కువ.
పది రూపాయలు.